నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న మాజీ మంత్రి గోవర్ధన్ రెడ్డిని కలిసి పరామర్శించిన అనంతరం kethireddy మీడియాతో తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడుతూ, గోవర్ధన్ గారిని అక్రమ కేసులో జైల్లో పెట్టడం అనేది కూటమి ప్రభుత్వ దౌర్జన్యానికి పరాకాష్ట అని పేర్కొన్నారు. ఇలాంటి దొంగ కేసులు కొత్త సాంప్రదాయంగా ప్రారంభమయ్యాయి. మా మీద ఈ 4 సంవత్సరాలు ఎన్ని కేసులొచ్చినా అవి కామన్. మొదటిసారి కరోనా వచ్చినప్పుడు యాంటీబయోటిక్ వేసినట్టు మాకు ఇప్పుడు కేసులు అన్ని యాంటీబయోటిక్లాగే మారిపోయాయి. రెండోసారి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఫైట్ చేయడం ఈజీ అవుతుంది. మీకు స్కూళ్ళు, ఆసుపత్రులు రిపేర్ చేయడం చేతకాదు. కనీసం సెంట్రల్ జైల్స్ అయినా బాగుపరచండి, భవిష్యత్తులో మీకే ఉపయోగపడతాయి అని విమర్శించారు.
కేసెస్ are ఈ గవర్నమెంట్ లో ycp వాళ్ళ మీద కామన్. మామూలు కరోనా వచ్చినప్పుడు ఏమంటారు, ఫస్ట్ కరోనా వచ్చిన తర్వాత మీకు యాంటీబయాటిక్స్ డెవలప్ అవుతాయి, ఇంకో రెండోసారి పెద్ద ఇబ్బంది ఉండాలి అంటారు. సో ఇది కూడా కేసులు అనేది కామన్. మాకందరికీ కూడా యాంటీబయాటిక్స్ వస్తాయి, దీని ద్వారా ఇంకా బాగా ఫైట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నని అక్రమ కేసులో కారాగారంలోకి నిర్బంధించడం జరిగింది. ఆయన్ను చూసి ఆయన ఎందుకు ఈ విధంగా అంటే పెట్టిన మరిన్ని కేసులు కూడా ఈ విధంగా దొంగ పెడుతున్నారు. ఒక కొత్త సాంప్రదాయాన్ని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొని రావడం జరుగుతుంది. పెద్దలు రామచంద్రారెడ్డి అన్న చెప్తున్న విధంగా మామూలుగా మేమేదన్నా ఆవేశపడతా అంటే ఎందుకులే రాము ఆగండి ఊరికి ఇవన్నీ పోతా అంటే ఇవన్నీ అని అనేవాళ్ళు. ఈరోజు అట్లాంటి వాళ్ళు కూడా లేదు, ఇది ఒక కొత్త సాంప్రదాయము, ఇబ్బంది పెట్టే వాతావరణం అనేది ఒక మంచి పద్ధతి కాదు, ఇది మళ్ళీ రివర్స్ లో వస్తుంది అనే ఒక భయాందోళకమైన పరిస్థితిని వివరిస్తున్న చూస్తున్నాము. ఖచ్చితంగా ఇది ఒక చెడు సాంప్రదాయాన్ని లేవనెత్తుంది. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను, ఈరోజు ప్రభుత్వాన్ని ఎలాగో అయితే మా మీద కేసులు ఇవన్నీ 4 ఏళ్ళు మాకు తప్పవు. నేను కోరుకునేది ఏంటంటే మీరు ఎట్లాగో బడులు హాస్పిటళ్ళు రిపేర్లు చేపిలేరు, నీట్గా చేపిలేరు. నెక్స్ట్ అయినా మీకు ఇది చాలా అవసరం పడుతుంది. ఏది ఈ సెంట్రల్ జైల్స్ అన్ని కూడా దాన్ని రెనోవేట్ చేసేసి మంచి కండిషన్స్ పెట్టుకుంటే రేపొద్దున మీకు కూడా ఉపయోగపడతాయి. కాబట్టి అది డెఫినెట్ గా చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను.